నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతులను తుఫాను బాధ్యతల నష్టపోయిన రైతులను పరామర్శ పేరిట వెళ్ళారండి. అక్కడ రైతులు పడుతున్న బాధలను చూసి కూడా తెలుసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రైతులతో మాట్లాడిన వేగం కానీ చూస్తే కొంచెం మార్పు వచ్చింది. కానీ మార్పు రాని విషయాలు ఏమిటంటే, రైతులతో వెళ్ళేటప్పుడు ఆయన బల ప్రదర్శన వెళ్ళడం, వెనకంటి పేటీఎం బ్యాచ్లు వేసుకొని వెళ్ళడం, బల ప్రదర్శన రోడ్ షోల మీద వెళ్ళడం, అంటే రైతులు చూడడానికి ఇంత అవసరమా అనేది కూడా జనాలలో ఉంది. అంటే జనాలను లే తోలుకోనడం, అయినంత డబ్బంతా ఖర్చు పెట్టి జనాలను తీసుకురావడం, అక్కడ పోయి బల ప్రదర్శన చేసుకోవడం, రైతులను పరామర్శ పేరుతో రైతుల కష్టాలను తెలుసుకునేటప్పుడు అన్ ఇంతమంది జనం ఎందుకు, రైతులతో పోయి మమేకమై వాళ్ళ కుటుంబాలను ఓదారిస్తే ఎవరు వద్దనరు. కానీ రైతుల మీద పే ఒక ప్రేమ పేరుతో ఏదన్నా విపత్తు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆనందం. ఎందుకంటే బల ప్రదర్శనగా వెళ్ళొచ్చు, బయటికి వెళ్ళడానికి ఆయనకు అవకాశం. ఎవరన్నా చనిపోయినా లేదు ఏదన్నా ఇట్లాంటి విపత్తు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పండగ లెక్క చేసుకుంటారు. ఎందుకంటే బయట పోవచ్చు, కార్లలో డెబ్బై ఎనభై కార్లు వేసుకొని బల ప్రదర్శన చేసుకుంటూ సీఎం సీఎం అని అనిపించుకుంటూ వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది మంచి అవకాశం అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పేరిట చేస్తున్న ఈ బల ప్రదర్శన చూస్తే జనాలు కూడా ఏమనుకుంటారు అనేది కూడా చూడడు. వెనకంటి రైతులను చూడడానికి వెళుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి రోడ్డు మార్గంలో డెబ్బై కిలోమీటర్లు పోవడానికి ఏడు గంటలు టైం పట్టిందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే రైతులను చూడడానికి బల ప్రదర్శన ఎందుకండి, డెబ్బై కిలోమీటర్ల దూరానికి ఏడు గంటల పైగా సమయం పట్టిందని చెప్తూ చెప్పుకుంటున్నారు. అంటే విపరీతమైన జనం వచ్చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూడను, అందుకే వెళ్ళడానికి వీలు లేదనేది కూడా చెప్పుకుంటున్నారు. ఈ మోతా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం మంచిదే, కానీ దాన్ని అడ్డు పెట్టుకొని బల ప్రదర్శన చేసుకొని రైతుల పేరుతో నాకు ఇంత బలం ఉంది, నా జననేత అని చెప్పుకోవడానికి ఇది ఉపయోగపడుతుందంటే అది ఉపయోగపడదు. ఎందుకంటే నిజంగా నువ్వు రైతుల దగ్గర పోయి రైతులను చూస్తే ఉపయోగపడుతుందే తప్ప రైతుల పేరుతో బల ప్రదర్శన చేసుకుంటే ఇది ఉపయోగం ఉండదనేది కూడా చూస్తున్నారు. ఇప్పుడు ఇంకేం రాసుకో ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, తుఫానుతో నష్టపోయిన రైతులకు ఉదారంగా అడ్డు అడ్డుకోవాల్సింది ఆదుకోవాల్సింది పోయి ఎలా పరిహారం ఎగ్గొడదామా అనే ఆలోచనలు చేస్తుండడం దుర్మార్గం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. రైతులు కన్నీరు పెడితే ఏ ప్రభుత్వమైనా అరిష్టమే, వ్యవసాయం దండగా అన్న మైండ్ సెట్ మారాలి.
తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు పంట నష్ట పరిహారము, ఇన్సూరెన్స్ ఇవ్వాలి అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. రబీ సీజన్ నుంచైనా ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలి. విపత్తు వేళ రైతులను ఉదాహరణగా ఆదుకోవాల్సింది పోయి ఇబ్బంది పెడతారా అనేది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. పదహైదు పదహైదు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగితే ఎందుకు తగ్గించాలని చూస్తుండ్రు? పద్దెనిమిది నెలల్లో పదహారు సార్లు విపత్తులతో రైతులకు నష్టము, ఒకరికైనా రూపాయి నష్టపరిహారం ఇచ్చారా అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, మా ఆయంలో యాభై నాలుగు పాయింట్ ఫైవ్ ఫైవ్ లక్షల మంది రైతులకు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు బీమా పరిహారము, నేడు ఎనభై ఐదు లక్షల మందికి బీమా కవరేజ్, నేడు పంతొమ్మిది లక్షల మందికే పరిమితం. మా ఆయంలో ధరలు పతనమైన ప్రతిసారి మార్కెట్తో జోక్యం. ఐదేళ్లలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల విలువైన పంట ఉత్పత్తులు కొనుగోలు. ప్రభుత్వం స్పందించకపోతే రైతుల తరపున వైఎస్ఆర్సీపీ పోరాటమని చెప్పారు. మేము ఉన్నప్పుడు అన్నీ చేశాం రైతులకు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏమి చేయలేదు అనేది కూడా చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు పడిపోయిన పంటలను చూడమన్నా ఒక్కరూ రావట్లేదు, దెబ్బతిన్న తిన్నట్లు రాసుకుంటే తర్వాత ధాన్యం కొనుగోమంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రైతులను చూస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఈయన రైతుల కంటే రాజకీయం ఎక్కువ చేసుకుంటారు. చూడండి, కృష్ణా తీరం జనం తరంగం, జగన్ జననేత జగన్కు అడుగడుగునా బ్రహ్మరథం, ఆ సొంతం ఉవ్వెత్తున ఎగిసిన ప్రజాభిమానం. జగన్ చూసేందుకు ఎల్లకుండా ప్రజలకు అడుగడుగునా పోలీసుల ఆంక్షలు, సరిహద్దులు, ప్రధాన రహదారులు, కూడళ్లలో బారికేడ్లు, భారీ తాళ్లతో అడ్డంకులు. అయినా మండి టెండర్ను లెక్క చేయక ఎలువెల్లా పోటెత్తిన ప్రజావాహిని. ప్రజాభిమానం ఉప్పొంగడంతో డెబ్బై కిలోమీటర్ల దూరానికి ఏడు గంటల పైగా సమయం. కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన దిగ్విజయం. అంటే రైతుల కోసం ఈయన బలప్రదర్శన. జనాలు విపరీతమైన జనం వచ్చేసినారంట. కానీ రైతులను చూసాం, ఏమిచ్చావు రైతులకు? ఒక యాభై వేలు ఇచ్చినావా? ఒక లక్ష రూపాయలు సహాయం చేసావా? జనం పేరుతో ఒక షో లెక్క పోతాడు. ఎక్కడ రాష్ట్రంలో విపత్తు వచ్చిందంటే ఆయనకు అవకాశం, జగన్మోహన్ రెడ్డి గారికి ఆనందం, కండల్లో ఆనందం వచ్చేస్తుంది. ఎందుకంటే బలప్రదర్శన వెళ్ళొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం చేశాడు ఆయన? జగన్ షో జనం ప్లాట్లు, రైతుల పరామర్శ పేరిట వైసీపీ బల ప్రదర్శన. ఐదేళ్ల పాలనలో మూడేళ్లు ఎగనామం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు వాటా కింద నయా పైసా చెల్లించలేదు.
అయినా అన్నీ మర్చిపోయి ఉత్తొత్తి గొప్పలు. అప్పట్లో ఎరువులు, పురుగుల మందులు వైసీపీ నేతల సిఫారసులు ఉన్న రైతులకే. ఇప్పుడు సహకార సంఘాల ద్వారా పంపిణీ. అయినా బ్లాక్ మార్కెట్ అంటూ జగన్ గగ్గోలు. చూడండి, టపాసాల మోత, సైలెన్సర్లు తీసిన బైకులు రోదా. విజయవాడ మచిలీపట్నం ఎన్హెచ్ అరవై ఐదుపై అనుమతులు లేకుండా డెబ్బై కార్లతో భారీ రోడ్ షో. ఎందుకండి రైతులను చూడడానికి ఇంత అవసరమా? రైతులు పేరిట బల ప్రదర్శన, జనం డెబ్బై కార్లతో రోడ్ షో, భారీగా డబ్బు ఖర్చు చేసి జన సమీకరణ, తీవ్ర ఇక్కట్ల పడ్డ ప్రయాణికులు, వాహనదారులు, పోలీసులపై పదే పదే విమర్శ ఇరుసుకుపడ్డ వైసీపీ నేతలు, కాన్వాయ్ లేని వాహనాలు ఢీ అంట, పలువురికి గాయాలు, దమ్ముంటే అడ్డుకోవాలంటూ జగన్ మీడియాలో వైసీపీ నాయకులు బహిరంగ సవాల్. పంట బీమా చెల్లించకపోవడం వల్లే రైతుల కష్టాలని జగన్ ఆరోపణలు. ఇట్లా మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటి అన్నీ ఒక బల ప్రదర్శన. ఏమిటంటే నష్టపోయిన ప్రతి రైతు ఆదుకోవాలి, న్యాయం చేసే వరకు పోరాడడం. ఒక్కరోజు పంట నష్టం ఎలా అంచనా వేస్తారు? కృష్ణా జిల్లా పర్యటనలో వైకాపా అధినేత జగన్. గూడూరు మండలంలో పొలాలను కూడా పరిశీలించారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏమిటంటే ఈయన బల ప్రదర్శన ఎక్కువ, వెనకాల పేటీఎం బ్యాచ్ జై జగన్ జై జగన్ జై సీఎం జై సీఎం అని అనిపించుకుంటూ ఉంటారు. ఇది అవసరమా అనేది కూడా జనాలు చూస్తారు. నిజంగా రైతుల ప్రేమ ఉంటే రైతుల దగ్గర పోయి చూడాలి తప్ప బల ప్రదర్శనగా వెళ్ళడం, డెబ్బై ఎనభై కార్లతో పోయడం అది కూడా ప్రజలు ఎవరు కూడా చూడరు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పేరిట పరామర్శ అంటారు, లేదా రోడ్ షో అంటారు, లేదా బల ప్రదర్శన అంటారు. మీరే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.